అందరికీ నమస్కారం. విన్మార్గ్ లీడర్స్ అండ్ విన్మార్గ్లో ఉన్నటువంటి అందరికీ హ్యాపీ మార్నింగ్. సో నేను గత వారం రోజుల క్రితము జెమినీ వైరస్కు సో ముడతకి నేను మన యొక్క company plant guard gold growth ఇచ్చాను. సో ఇది ముదురు పై పైర. సో దీని యొక్క రిజల్ట్ మనకు అందుబాటులో ఉన్నారు రైతు, వాడినటువంటి రైతు. సో ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో రైతు మాటలోనే విందాం. సో బాషాభాయ్, మీకు ఎలాంటి ఏ విధంగా మీకు రిజల్ట్ వచ్చింది ఇది?
ఈ మందు కొట్టినాక రిజల్ట్ వచ్చింది సార్. చాలా వాడినా ఎక్సో బోన్స్ అంట వెల్ల కొట్టినా అవి కనపడలే. మొన్న ఇది మందు కొట్టినాక కొట్టిన ఐదారు రోజులకు చాలా రిజల్ట్ ఉంది బాగా, చాలా బాగుంది.
ఓకే, బాగుందా సార్ మీకు రిజల్ట్? ఓకే సార్, సకాలంలో ఏ రైతు అయినా కూడా వాడుకోవచ్చు.
అది వైరస్ దండిగా ఉండే, చాలా ఫ్లవరింగ్ బాగా వచ్చింది ఇప్పుడు, బాగా వచ్చింది.
ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చిందా సార్ మీకు?
పూత పింజ కూడా బాగా పట్టింది ఇప్పుడు.
బాగా పట్టింది. సో ఇంకోటి మీకు పూత కూడా రాలడం అనేది లేదు కదా సార్?
పూత రావడం లేదు, ఇట్లా పట్టింది చూడు, మొత్తం పీక పట్టింది చూడు.
Okay sir, okay sir.
లేకపోతే చాలా భయమైంది.
So మీరు ఎన్ని మందులు కొట్టినా ఏం చేసినా కంట్రోల్ కాలేదు, కానీ ఒక విన్మార్క్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల మీకు మొత్తం కంట్రోల్ అయిపోయింది.
కాలేదు, చాలా కంట్రోల్
సో ఓకే,
ఇప్పుడు చూడండి ఎట్లా దిగింది చూడు, పింజ పూతలు బాగా దిగినాయి
సూపర్ రిజల్ట్ అన్న.
ఈ మందు వాడినాక.
Okay okay okay. So Bashabhai, so ఆ ప్లాంట్ గార్డు కూడా మీకు ఎక్సలెంట్ కానీ రిజల్ట్ వచ్చిందని మీరు చెప్తా ఉన్నారు. ఓకే.